సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలోని బీరంగూడ వద్ద నేడు రాజీవ్ గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ పుష్ప నాగేష్ హాజరై రాజీవ్ గాంధీ కాంస్య విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. దేశంలో సాంకేతిక విప్లవానికి నాంది పలికింది రాజీవ్ గాంధీనే అని, అభివృద్ధి చెందుతున్న దేశాల సరసన భారతదేశాన్ని నిలిపిన ఘనత ఆయిందేనని గుర్తు చేశారు. దేశంలో పేదరికాన్ని పారద్రోలి సమ సమాజ స్థాపనకు ఆయన చేసిన కృషి ఎప్పటికీ మరువలేమని కొనియాడారు. దేశం కోసం తన ప్రాణాలు అర్పించి దేశ ప్రజల గుండెల్లో చిరకాలంగా నిలిచిన ఘనత మహనీయుడు రాజీవ్ గాంధీ అన్నారు. దేశానికి శాంతిగం తీసుకువచ్చిన ప్రపంచంలో టెక్నాలజీ విప్లవంలో భారత్ను నిలిపింది రాజీవ్ గాంధీనని తెలిపారు. ఈ కార్యక్రమంలో సతీష్ గౌడ్, జిల్లా ఓబీసీ చైర్మన్ మవీన్ గౌడ్, ఆత్మ కమిటీ డైరెక్టర్ కావలి నాగేష్, రాజశేఖర్ రెడ్డి, నవీన్ గౌడ్, పీటర్, శ్రీకాంత్ నాయక్, సామ్రాట్ పాషా, శ్రీనివాస్, హనుమంతు, శివకుమార్ పాల్గొన్నారు.
మరి ఈరోజు స్వర్గీయ రా- రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరి పేరు పేరున నమస్కారం.
రాజీవ్ గాంధీ
మరి ఆనాడు ఆయన ఎంతో పోరాటం చేసి ఇందిరాగాంధీ కానీ మరి రాజీవ్ గాంధీ కానీ మరి ఎన్నో త్యాగాలు చేసేసేసి మరి పార్టీని నడిపించి మరి ఎన్నో సేవలు చేసిన వ్యక్తి. దాంతోపాటు కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు మరి ఇదంతా చుట్టుముట్టు కూడా కట్టించేసేసి మరి ఆయన చేసిన జ్ఞాపకాలు మర్చిపోకుండా ఆయన అడుగుజాడలు నడుస్తూ మరి ఇంకా కొనసాగాలని చెప్పేసి కూడా మరి అప్పుడు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మరి ఆయనను ఎప్పుడు సంవత్సరం సంవత్సరం కూడా దండలేసి నిర్వాళ అర్పించడం జరుగుతూ ఉంది. ఏదైతేనే మనం అందరం కలిసిమెలిసి ఉండేసేసి ఇట్లాంటివి మేము వర్ధంతులు చేసినట్టయితే ఆయన ఆత్మకు శాంతి కలుగుతుందని చెప్పి.
ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ రామచంద్రాపురం వన్ వన్ ట్వెల్వ్ ముఖ్య అతిథిగా వచ్చిన అక్క కార్పొరేటర్ గారు పుష్ప గారు, అలాగే కాంగ్రెస్ కార్యకర్తలు మా ఆత్మ కమిటీ మెంబర్ నాగేష్ గారు, నవీన్ గారు, అలాగే రాజశేఖర్ గారు, సామ్రాట్, పీటర్, వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ మన దేశానికి ఎంతో సేవ చేయడం జరిగింది, ప్రాణత్యాగం కూడా చేయడం జరిగింది. పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి ఆయన మొట్టమొదట ఈ ఇప్పుడు నడుస్తున్న ఈ నెట్వర్క్ కానీ కంప్యూటర్లు కానీ అన్నీ ఆయన్నే ముందు ఆలోచించి ఆయన ఆధ్వర్యంలోనే జరగడం జరిగింది. అలాగే మన భారతదేశం కూడా ఎన్నో త్యాగాలు, వాళ్ళ కుటుంబమే పెద్ద త్యాగాలు చేసింది. వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ తాత కానీ రాజీవ్ గాంధీ, సోనియమ్మ కూడా ప్రధానమంత్రి కాకుండా కూడా ఆమె త్యాగం చేసింది. భారతదేశానికి ఎన్నో త్యాగాలు చేసిండ్రు. వారు చేసిన పునాదే కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అదే దాని మీదనే నడుచుకుంటూ పోతున్నాం. ఆయన ఆశయాలను కంపల్సరీ మేమందరం గట్టిగా పోరాడుతున్నాం. అదే ఆశయాలతో ముందుకు సాగుతాం. ప్రధానమంత్రికి మన రాజీవ్ గాంధీకి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఆయన యొక్క స్మరించుకుంటూ కార్యక్రమాలు చేస్తాం. ఆయన ఎన్నడూ మరవము, మరవబోము కూడా. ఇది కాంగ్రెస్ పార్టీ అందరం కలిసికట్టుగా మేమందరం ఇక్కడ అందరూ ఉండి ఆయనకు నివాళులర్పించడం జరిగింది. వీరందరికీ మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.